ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భాగవతంలో మధుర ఘట్టాలు అనేటువంటి శీర్షికలో భాగంగా ఇక్కడ పరీక్షిత్ యొక్క జననం గురించి, ఇది కూడా ప్రథమ స్కంధంలోనే ఉంది. మిగిలినవన్నీ మరణాలేనండి. ధృతరాష్ట్రుడు మరణము, భీష్మ నిర్యాణము, ఉప పాండవుల యొక్క మరణం, ఇవన్నీ ఇన్ని మరణాల మధ్యన ఇక్కడ జననం వర్ణించాడండి పోతన వ్యాసుడు. వ్యాసుడు సంస్కృతంలో, తెలుగులో పోతన. ఏమిటంటే దీని అంతా మీకు అండి ఒకటి గుర్తుపెట్టుకోండి, భాగవతంలో ఏ కథ ఏ ఘట్టం చెప్పినా కృష్ణుడితో సంబంధం లేని కథ ఉండదండి. ఎక్కడో చోట అది లింక్ అవుతుంటుంది కృష్ణుడితో. ఇక్కడ కూడా పరీక్ష జన్నానికి కృష్ణ పరమాత్మకి ఒక లంకే ఉందండి. ఏమిటా లంక అంటే వాడి ప్రాణాలు రక్షించిందే ఆయన. ఎందుకని ఈ అశ్వత్థామ ఉపపాండవులు సంహరించిన తర్వాత వాడికి ఇంకా అనుమానం వచ్చింది, ఆవిడ ఉత్తర గర్భస్థ గర్భవతి అనే అనుమానం వచ్చి అక్కడికి కూడా ఒక అస్త్రాన్ని ప్రయోగించండి. ఎంత అసలు ఎంత బ్రాహ్మణుగా ఉండి కూడా ఎంత దుర్మార్గమైన ఆలోచన చూడండి. అసలు సత్వగుణ ప్రధానంగా ఉండాలి. వాళ్ళ తండ్రి ద్రోణాచార్యులు ఎలా ఉన్నాడో, మేనమామ కృపాచార్యులు ఎలా ఉన్నాడో, ఇతను ఎలా ఉన్నాడు. బుద్ధులండి ఒక్కొక్కడికి దాని కులంతో వర్ణంతో ఏమి ఉండదు. ఆ బుద్ధులు దుష్టబుద్ధులు రావటానికి ఏ కారణం ఏమి ఉండదు, మనం ఏం చెప్పలేము. అది ఏదోనండి ఆయన కాబట్టి ఇట్లా ఈయన, అసలు అవన్నీ మనం అనుకోవటానికి లేదండి. కులాలతో సంబంధం లేదు, వర్ణాలతో సంబంధం లేదు. లేకపోతే వాడిని చంపాలని తండ్రి ఇచ్చినటువంటి బ్రహ్మాస్త్రాన్ని ఇలా ఉపయోగించాడండి అశ్వత్థామ. ఎవరి అపాండవ మొగ్గా కానీ ఉత్తర గర్భం మీద ప్రయోగించాడు. గర్భస్థ శిశువు మండిపోతున్నది లోపల. ఈయన ఇంకా రథం ఎక్కబోతున్నాడు కృష్ణుడు. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చింది మేనగోళ్ళు వచ్చేసి, ఉత్తర ఓ నన్ను కాపాడు తండ్రి, నా కడుపంతా మండిపోతున్నది లోపల. అప్పటికి తొమ్మిది నెలలు నిండిందండి, ఇంకా గర్భం పురుడు వచ్చే రోజులు. ఆయన చూశాడు, ఒక్కసారి అర్థమైంది, ఓహో అని చెప్పి పర్వాలేదమ్మా నువ్వు వెళ్ళమన్నాడు. ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన యొక్క ఒక రూపం, చిన్న రూపం, అంగుష్టమాత్రుడై బొటను వేలంత రూపంతో ఆ గర్భంలో తిరిగి ఆ బ్రహ్మ శిరోనామకాస్త్రం నుంచి ఉత్తర గర్భస్థ శిశువును కాపాడాడు. ఇదండి ఇక్కడ. కొంతమంది చెప్తారు అది లోపుగా ఆయన దెబ్బతిని మరణించినప్పుడు కూడా మరణం ఇచ్చిన శిశువును కూడా కాపాడాడు కూడా ఒక పురాణాల్లో, కొన్ని పురాణాలు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ వాడిని బతికించాడు. ఆ బతికించే టైంలో అతడు పరీక్షగా చూడటం వల్ల వాడికి పరీక్షిత్ అనే పేరు వచ్చింది అని కూడా పెద్దవాళ్ళు చెప్తారండి. ఆ వచ్చినప్పుడు అండి ఏ గద చేత పట్టుకొని అతను ఎలా చూశాటంటే ఏంటంటే, అతన్ని గద చేపట్టి పరిభ్రమించుచు గతాఘాతంబునన్ను దుర్భరప్రదమై వచ్చు దవాగ్ని తుత్తురుముగా భంజించి రక్షించు ఈ సదయుండు ఎవడోకోటంచు. వీడి చిన్న శిశువు మనసులో అనుకుంటున్నట్ట, ఎవడు ఆ అంగుష్టమాత్రుడు గద చేత్తో పట్టుకొని నా చుట్టూ నన్ను కాపాడుతున్నాడు. ఈ గద చేపట్టి పరిభ్రమించేటువంటి ఈ దయామయుడు ఎవరయ్యా నన్ను కాపాడుతున్నాడు అని చర్చి ఆ సేవకుండు ఎదురై చూడను అర్భకుండయ్య హరి సర్వేశుండు విప్రోత్తమ అని చెప్పేసేసి సూతుడు శౌనకాది మునులకు చెప్తూ ఈ విధంగా చెప్పాటండి. అందువల్ల మనం గ్రహించాల్సింది ఏంటంటే ఈ యొక్క ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈ పరీక్షిత్తు గర్భస్థ శిశువును కూడా వాడటాన్ని అక్కడ వర్ణిస్తాడండి. పాపం వాడు ఏడుస్తున్నట్టే ఈ బ్రహ్మ శిరోనామకసుర వేదనండి, వేడి ఒక అగ్నిగోళంలో ఉన్నట్టుగా ఉన్నాడు ఆ గర్భంలో. అప్పుడు వాడు అంటున్నట్టండి, పోతను వర్ణిస్తాడు, ఎంత చక్కటి పద్యాలు ఉన్నాడు అక్కడ. కుయ్యడ శక్తి లేదు, ఉదరగోళము లోపల ఉన్నవాడా నేను దిక్కయ్యేది, నన్ను కాపాడాల్సిందే అని పరమాత్మని ప్రార్థించాట. ఎందుకని అరవటానికి నోరు లేదు, ఎందుకని గర్భంలో ఉన్నాడు. పరిగెత్తడానికి ఇప్పుడు ఇక్కడ ఉంటే ఏదైనా వస్తే దూరంగా పరిగెత్తాం మనం. గర్భంలో ఉన్నాడు, కదలటానికి అరవటానికి శక్తి లేదు, కదలటానికి శక్తి లేదు. ఓ పరమాత్మ నువ్వే కాపాడాలని కాపా మనసులో ప్రార్థించాడు గర్భస్థ శిశువు. తల్లి కృష్ణుడిని ప్రార్థించింది. ఆ విధంగా రక్షించబడి బతికి బట్టకట్టినవాడు పరీక్షిత్ మహారాజు. ఆ పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి చెప్పడం వల్లే మనకి భాగవత కథ వచ్చిందని మనవి చేస్తూ స్వస్తి.